హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు వరంగల్ డిస్టిక్లోని వన్యప్రాణుల అభయారణ్యమైన పాకాల్ని చూపించబోతున్నా. ఈ పాకాల్ అటు కొత్తగూడెం, ఇటు నర్సంపేటకి దగ్గరలో ఉంటుంది. ఈ పాకాల్ చెరువు మానవ నిర్మితమైన చెరువు. ఈ చెరువు చుట్టూ ఉన్న ప్రకృతి వాతావరణం పర్యాటకులను ఆకట్టుకుంటుంది. ఈ చెరువు మధ్యలో కొండ ఉంటుంది. ఈ చెరువుని క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో కాకతీయుల కాలంలో ఈ చెరువును త్రవ్వించడం జరిగింది. ఈ పాకాల చెరువు చుట్టూ వన్యప్రాణుల అభయారణ్యం ఉంది. ఇక్కడ వివిధ రకాల వృక్షాల జాతులు, జంతు జాతులను చూడవచ్చు. సరస్సును చూడడానికి కొన్ని వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఈ అభయారణ్యంలో చిరుతపులులు, నెమళ్ళు, ఎలుగుబంట్లు, కొండ చిలువలు, దుప్పిలు, జింకలు, తోడేళ్ళు వంటి జంతువులు పర్యాటకులకు కనుల విందు చేస్తాయి. మొత్తం ఈ పాకాల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో ఈ అభయారణ్యం విస్తరించి ఉంది. ఈ పాకాల చెరువు వేసవిలోనూ కొన్ని వేల ఎకరాలకు నీరుని అందిస్తుంది. చారిత్రక సంపదగా రైతన్నలకు పెన్నిదిగా నిలిచిన ఈ నిండుకుండ పర్యాటకులకు కేంద్రంగానూ ప్రసిద్ధి చెందింది. కాలుష్యరహిత చెరువులలో ఈ పాకాల చెరువు ప్రపంచంలోనే ఎనిమిదవ స్థానంలో ఉంది. మన ఇండియాలో రెండవ పొజిషన్లో ఈ చెరువు ఉంది. ఈ చెరువు కింద దాదాపు పదిహేను వేల ఎకరాల ఆయకట్ట సాగులో ఉంది. ఈ చెరువులో బోటింగ్ సౌకర్యం కూడా ఉంది. బోటులో చెరువు మధ్య వరకు వెళ్ళి రావచ్చు. ఈ చెరువులో మొసళ్ళు ఉండడం వలన చెరువులోకి దిగడం నిషేధించబడింది.